చాలామంది ఏకైక సమస్య ఏంటంటే, నాకు కాలం కలిసి రాలేదు, అందుచేత నేను ఇలా ఉండిపోయాను, టైం బాగాలేదు, వాస్తు బాగాలేదు, నా తిథులు నక్షత్రాలు బాగాలేదు, my horoscope is not supporting me, ఆ గ్రహాలు నన్ను కంట్రోల్ చేస్తున్నాయి, ఆ గ్రహాలకి నా మీద అనుగ్రహం లేదు, ఒక మంచి రోజు చూసి నా జీవితాన్ని మార్చేసుకుంటాను, ఏదో అద్భుతం జరిగితే నేను బాగుంటాను, అద్భుతం జరిగితే బాగుంటాను, అద్భుతం జరిగితే బాగుంటాను, అద్భుతం జరిగితే బాగుంటానని చెప్పేసి అద్భుతాల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ అద్భుతాలు జరగవండి. మీరైతే ముసలాళ్ళు అయిపోతారు, ముసలాళ్ళు అయిపోతారు. సరే, ప్రతిరోజు మంచి రోజు అండి, మంచి రోజే మీరు ట్రావెల్ చేస్తాను, మంచి రోజే వ్యాపారం చేస్తాను, మంచి రోజే ఇది చేస్తాను అనుకుంటే, చెడు రోజుల్లో విమానాలు తిరగడం లేదా, చెడు రోజుల్లో ట్రైన్లు తిరగడం లేదా, చెడు రోజుల్లో మీరు అనుకున్నట్టుగా తినేవాళ్ళు ఆపేస్తున్నారా, తాగే వాళ్ళు ఆపేస్తున్నారా, ప్రసవ సర్జరీలు ఆగిపోతున్నాయా, పని కట్టుకుని ముహూర్తం పెట్టుకుని డెలివరీ అయితే చేయించుకోగలుగుతున్నారు, కానీ ఎమర్జెన్సీ వస్తే మీరు ముహూర్తం పెట్టుకుని ఆ రోజు వరకు ఆగుతారా? ఆగరు కదా. సో మంచి చెడు అనేది మీ ఆలోచన దృక్పథంలో ఉంటుంది. Every day is a good day, every day is a good day. ప్రతిరోజు వసంతరాయి ప్రతి రాత్రి అనే పాట ఉంది. అలాగే దృశ్యం సినిమాలో ఉంది. ప్రతి సాంగ్లో ఒక అనుభూతినిచ్చే ఉంది. ప్రతి క్షణం ఆనందమే, ప్రతి రోజు గొప్ప రోజే. నువ్వు అనుకుంటే ప్రతిరోజు కూడా నువ్వు అనుకుంటే చేయగలుగుతావు. నవ్వుని లవ్వు చేయి. రేపు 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 అని చెప్పేసి, రేపు రేపు అని చెప్పేసి వాయిదా లేకు, నీ జీవితం రేపు అయిపోతుంది. ఏ మంచి అయినా సరే జరగాలంటే దానికి మంచి రోజు కోసం వెయిట్ చేయక్కర్లేదండి. మంచికి మంచి రోజు ఏంటండి? చెడు పని మంచి రోజు కూడా చేయొద్దు. మంచి పని ఏ రోజు చేసినా మంచే, చెడ్డ రోజు చేసినా మంచిదే. తిథులు, నక్షత్రాలు, హారోస్కోపులు, జ్యోతిషాలు, న్యూమరాలజీలు, మర్మరాలజీలు, హేమరాలజీలు ఇవి కాదండి. నీకు నిజంగా మనసు ఉంటే ఈ క్షణమే మొదలుపెట్టు. నువ్వు మంచి పని చేస్తుంటే అడ్డుకునే దేవుడు ఎవడండి? గ్రహం ఎవరండి? ఆ శనిగ్రహం ఎవరు? ఆ దేవుడు ఎవరు? మిమ్మల్ని శపిస్తాడా? మనస్ఫూర్తిగా మీరు మంచి అని నమ్మితే మిమ్మల్ని శపిస్తాడా? అటు దేవుడు ఎలా అవుతాడండి? విలన్ అవుతాడు. కానీ నిజంగా దేవుడు కానీ నిజంగా గ్రహాలు కానీ మరొకటి ఉంటే నువ్వు మంచి పని చేస్తున్నప్పుడు నీకు బ్లెస్ చేస్తారు, సపోర్టింగ్గా ఉంటారు.
ఎప్పటికప్పుడు నాకు కాలం బాగాలేదటండి, నా పీరియడ్ బాగాలేదటండి, ఏం చేస్తానంటే అదే అండి నాకు కొంచెం పీరియడ్ మంచిది ఏలినాటి శైలి ఏదో రన్ అవుతుందటండి, పీరియడ్ బాగాలేదండి, పీరియడ్ బాగా వచ్చినప్పుడు కాలం బాగా వచ్చినప్పుడు ఏదో ఒకటి చేస్తానండి, మొత్తమే చేస్తాను. ఏం చేస్తాను గుడ్ ఈలోగా నువ్వు యూట్యూబ్లో చూస్తున్నావు, అదైనా మానేసావా? నెట్ఫ్లిక్స్లో వెబ్ సిరీస్ చూస్తున్నావు, అది ఎదరాళ్ళకి డబ్బు సిరీస్, నీ డబ్బు పోయింది వాడికి డబ్బు వస్తుంది, అదైనా మానేసావా? ముహూర్తం పెట్టుకుని ఈరోజు బాగాలేదని చెప్పేసి నెట్ఫ్లిక్స్ చూడడం మానేసావా? ముహూర్తం పెట్టుకుని ఈరోజు బాగాలేదని చెప్పేసి నువ్వు తినడం మానేసావా? తాగడం మానేసావా? పడుకోవడం మానేసావా? అన్నీ చేసేస్తున్నావు కదటండి. మంచి పని చేయడానికి నీకేమి పోయే కాలం? మంచి పని చేయడానికి ఏదో ఒక కారణం చవితి రేపు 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 raping your future, రేపుకు రూపు లేదు. నువ్వు అనుకున్న మంచి కాలం వచ్చే లోపల నువ్వు ముసలాడు అయిపోతావు, పెళ్ళి అయిపోతుంది, పిల్లలు పుట్టుతారు, వాళ్ళు కూడా పెద్దలు అయిపోతారు. Every day is a good good day, every minute is a valuable minute. కాలాన్ని కలిసి వచ్చేటట్టు చేసుకోవడమే పర్సనాలిటీ డెవలప్మెంట్. కాలం కలిసి వస్తే కాదు, కాలాన్ని కలిసి వచ్చేటట్టు చేసుకోవడమే నిజమైన time management, self management, life management అండి. సో ఆ టైం బ్యాంక్లో కానీ మీరు పొదుపు చేసుకుంటే రోజుకి 24 గంటలు ఆ నిమిషాలన్నీ అయిపోతే తిరిగి రావండి. ఎప్పుడు అప్పుడు వాడుకుంటేనే ఆ టైం బ్యాంక్లో డబ్బుకు విలువ ఎలాగో టైం కూడా విలువ ఎలాగా. డబ్బు మిగులుతుంది, టైం అలా కాదు. 24 అవర్స్లో ఆ 24 అవర్స్లో ఖర్చు పెడితేనే ఇది. ఆ 24 అవర్స్లో నువ్వు ఎంత సాధించగలవు అంత సాధించు, ఎంత చేయగలవు అంత చేయి, ఎంత నువ్వు ఎదగలవు అంత ఎదుగు, ఎంత చదవగలవు అంత చదువు, ఎంత నువ్వు నేర్చుకోగలవు అంత నేర్చుకో, ఎంత డబ్బు సంపాదించు అంత డబ్బు చేసుకో. ఎవ్రీడే అలాగే చేసుకుంటా పో, నీ జీవితమే మారిపోతుంది. ముందులే మంచి కాలం ముందు ముందుగా అనేది నిజం అవుతుందండి. అంతేగాని ఎప్పుడో ఏదో అద్భుతం జరుగుతుంది, మంచి ముహూర్తం వస్తుంది, తిథులు సపోర్ట్ చేయాలి, హారోస్కోప్ సపోర్ట్ చేయాలి, అన్నీ సపోర్ట్ చేయాలి, చెయ్యాలి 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 అనే లోపల నీకు తెలియకుండానే 1990 అయిపోయింది, 91 అయిపోయింది, 2000 అయిపోయింది, 2010 అయిపోయింది, 11 అయిపోయింది, 2020 వచ్చింది, 21 వచ్చింది, 22 అయింది, 23 అయింది, 24 అయిపోయింది, 3-4 నెలల్లో 25 జనవరి 1 వచ్చేస్తుంది. జనవరి 1ని happy new year happy new year అనుకుంటాం. కాలచక్రం గిర్రిని తిరిగినప్పుడల్లా నీకు ఆనందమా? మళ్ళా మామూలే నువ్వు, మళ్ళా బద్ధకమే, మళ్ళా సోమరితనమే, మళ్ళా ఏం చేస్తున్నారంటే అదే నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. చించగా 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 నీ జీవితం చెడిపోతుంది. నువ్వు పెద్ద పెద్ద పనులు పెట్టేసుకోక్కర్లేదు బాబు. ఇప్పుడు ఈరోజు నువ్వు ఏం చేయగలదో చెయ్యి. ఇప్పుడు ఏం చేయగలవు? 5 నిమిషాలు వాకింగ్ చేయగలదో చెయ్యి. ఒక 5 నిమిషాలు నీ ఫ్రెండ్స్ ఫోన్ చేసి నేను ఇలా బిజినెస్ పెడుతున్నాను, లేదనుకుంటే నువ్వు ఆల్రెడీ ఏ స్టార్ ఇన్సూరెన్స్ మరొకటి ఏజెంట్ అయితే పాలసీ తీసుకోమని అడగండి. లేదు నువ్వు చదువుకుంటున్నవాడైతే ఒక 5 పేజీలు ఇప్పుడే చదివేసేయండి. లేదనుకుంటే ఒక మంచి కోసం ప్లాన్ తయారు చేసుకోండి. నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో రేపుడు కాదు, ఎల్లుండి కాదు, ఇప్పుడే ఈ క్షణమే మొదలు పెట్టండి. ప్రతిరోజు చేయండి, కన్సిస్టెన్సీతో చేయండి. కొన్నాళ్ళు అయితేప్పటికీ మొత్తం గ్రహాలన్నీ నీకే కోఆపరేట్ చేస్తాయి, మొత్తం యూనివర్స్ అంతా నీకే కోఆపరేట్ చేస్తుంది, మీ చుట్టాలు బంధువులు అందరూ కూడా. సో మీరు దేవుణ్ణి నమ్మేవాడినైనా సరే, లేదంటే సమాజాన్ని నమ్మేవాళ్ళైనా సరే, మతాలు నమ్మేవాళ్ళైనా సరే, గురువులు నమ్మేవాళ్ళైనా సరే, ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. ఆ దేవుళ్ళని ఎవరెవరు నమ్ముకుంటారు మీ ఇష్టం, నమ్ముకోండి. ఏదో మంచి జరుగుతుందని ఆశించే బదులు మంచి ఎప్పుడు జరుగుతుందంటే మీరు ప్రయత్నంతో మొదలుపెట్టండి. ఈరోజే మొదలుపెట్టండి, మీ ప్లాన్ని అమలు జరపండి. డెఫినెట్గా మీరు గొప్ప వాళ్ళు అయిపోతారు. మీకు సరిలేరు, మీకు ఎవరు, అన్స్టాపబుల్ అనమాట మీ సక్సెస్ అనేది. మధ్యలో ప్రాబ్లమ్స్ వస్తానంటే సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, Subscribe చేయండి, ఎక్కువ మందితో Subscribe చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా షేర్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా. డా.క్రాంతికార్, నమస్తే.